1 year.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే ముందుకు చిన్న ఇంట్రెస్టింగ్ వచ్చిన అదేంటంటే మన బేకరీ ఐటమ్స్ చాలా చూస్తుంటాం కదా, దాని యొక్క బట్టి రూమ్ అన్నమాట. ఇది బట్టి రూమ్ అంటారు. దీంట్లో అన్నీ తయారవుతుంటాయి. చూస్తుంది కదా, ఎగ్ పఫ్స్ కదా అన్న, ఎగ్ పఫ్స్ మొత్తం ఎగ్ పఫ్స్ కదా ఇది.
పఫ్స్
ఎగ్ పఫ్స్ మిషన్ ఇది. అన్ని ఎగ్ పఫ్స్ ఇలా తయారవుతుంటాయి. ఇక్కడ చూసాను కదా, ఇట్లా ప్లేట్స్ ఉంటాయి. ఇలా బాయిలింగ్ ఇలా అన్నమాట. ఇట్లా బాయిలింగ్ ఉంటుంది. ఇది ఎంత టెంపరేచర్ ఉండాలని?
180 దాటుతుంది, 200 దాకా పోతుంది.
180 పడుతుందా? 180 200 పోతే మొత్తం బాయిల్డ్ అయ్యి రెడీ అవుతాయి అన్నమాట. ఫ్రెష్ సొంత గోదాం ఇది. స్టవ్, ఇవన్నీ పిండి కలిపే మిషన్స్. అన్న ఇది కేక్ మిషన్ అన్న ఇది? అన్న ఇది కేక్ మిషనా? కేక్ కలిపేదా?
ఇది పిండి కలిపేది, మన పఫ్లకు కానీ బ్రెడ్లకు కానీ అన్నిటికీ పిండి కలిపేది.
ఏం పిండి? ఓన్లీ అన్నిటికా? పఫ్లకు బండులకు అన్నిటికా? ఇదేంటి అన్న మిషన్?
ఏది అది క్రీమ్ది,
ఇది క్రీమ్దా? క్రీమ్ తయారు చేసి కలుపుతుందా?
క్రీమ్ మిషన్ క్లీన్ చేసినాం అన్నట్టు ఇప్పటిదాకా.
కలిపేది. ఇన్నే మొత్తం ఎగ్ పఫ్స్ పిండి కలిపి తయారు చేసి కట్ చేస్తారా?
మాస్టర్
మాస్టర్ ఈయననా?
బడా మాస్టర్
బాయిల్ ఎగ్స్ ఉంటుంది.
అప్పుడప్పుడు క్లీన్ చేసుకున్నాను నీట్గా, క్లీన్ చేస్తాను అందుకు.
ఇదే మిషన్
అది cream, cool cream machine అది.
కూల్ క్రీమ్ మిషన్ ఇది.
Cool cakes.
Cool cakes.
Cool cake కోసం క్రీమ్ తయారు చేస్తారు. ఇది
ఇది బ్రెడ్ కట్టర్, ఇది స్లైస్
ఏది బెడ్ ఏది?
బ్రెడ్ కట్ చేసేది, బ్రెడ్ కట్ చేసేది
ఆహా, చిన్న చిన్న పీసులు వస్తాయి కదా
స్లైసెస్.
ఒకటి ఏరా అన్న
కట్ కాదు ఇప్పుడు, అది ఇప్పుడే చేసింది బ్రెడ్, ఫ్రెష్ బ్రెడ్ కదా, మెత్తగా ఉంటుంది.
ఎంతసేపు కావాలి మినిమం?
ఈవినింగ్ అయితే, ఈవినింగ్ వరకు అయితే ఇప్పుడే వేడి వేడిగా బయటకు వచ్చింది కదా, సో నీకు అది మెత్తగా ఉంటుంది.
మొత్తం. అంటే చల్లబడ
ఎప్పుడెప్పుడే కాబట్టి కట్ కాదు, అది కొద్దిగా గట్టి పడాలి.
కట్ కాదంటారు. బ్రెడ్స్ ఇప్పుడే చేసిందంట, కట్ కావంట.
ఇదేంటన్నా ఏంటిది?
చిన్న స్లైసెస్ అవుతాయి ఇది మొత్తం.
పిజ్జా ఓవెన్ అది, అది కాకపోతే ఇప్పుడు వాడట్లేదు ఎక్కువ.
పిజ్జా.
పిజ్జా ఓవెన్
మన కాడ మేకింగ్ ఉందా అన్న? అది పిజ్జా ఎక్కడ చేస్తారు తయారు?
పిజ్జా తయారు చేస్తాం ఇక్కడనే తయారు ఇక్కడనే తయారు చేస్తాం. ఇది ప్లమ్ కేక్, ఇది
పిజ్జా ఓవెన్ ఏం
ఇది
బాగుంటుంది ప్లమ్ కేక్.
కదండి, Plum కేకా?
Plum cake.
ప్లమ్ కేక్ ఇంతకుముందు చేసింది.
ఎలా తయారు చేస్తారు ఇది? ఎలా తయారు చేస్తారు? క్రీమ్ తయారు చేసి డైరెక్ట్ చేయడమేనా?
ఆ బ్రెడ్ ఉంటాయి కదా స్పాంజ్, ఇది ఆ బ్రెడ్తోని చేసి అందులో బట్టి దాంట్లోనే.
ఆ బట్టి దాన్ని చేస్తారా? క్లీన్ చేస్తాను, ఎప్పుడప్పుడు క్లీన్ చేసుకుంటాను. అన్నీ క్రీమ్ ఫ్రిడ్జ్ పెడతారు, తెలిసిందే ఫ్రిడ్జ్ వస్తాయి అన్నీ. క్రీమ్స్ ఇట్లా వస్తాయి అన్నట్టు బాక్సులు. దీన్నే డెవలప్ చేస్తాను.